ఈ సంవత్సరం సౌందర్యలహరి గురించి నాలుగు మాటలు చెప్పవయ్యా కోటేశ్వరరావు అంటే తప్పకుండా చెప్తానండి అని ముందుకొచ్చాను సరే నిన్నటి రోజున శివ శివశక్త్యాయుక్తో యది భవతి శక్త దేవో నకలు కుశల స్పందితుమపి అతస్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరీ ప్రణంతుం స్తోతుం వా పుణ్య ప్రభవతి అమ్మ బ్రహ్మ విష్ణువు రుద్రుడు వాళ్ళే నీకు నమస్కరించాలంటే అంత క్లేషపడితే అంతగా వారికి పూర్వపుణ్య బలము కావలసి వస్తే ఇంకా నేను ఎంతటి వాడినమ్మా అంటే శంకరులంతటి వారు కూడా సౌందర్య లహరి చేసే ముందు అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మాత్రమే వాక్కుగా పలకగలిగాననేటటువంటి విషయాన్ని ఆవిష్కరించారు ఆ తరువాత శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో లహరిలో చేసినటువంటి శ్లోకాలు అన్నీ అద్భుతమే కానీ కొన్ని కొన్ని శ్లోకాలకి ఒక ప్రత్యేకమైన స్థాయి ఉంది ఎందుచేత అంటే బహుశ మన కోసమే అనుకుంటాను శంకరాచార్యులు వారు ఎక్కడా కూడా నేను అన్న మాట అనకుండా మాకు మాకు అన్న మాటలు ప్రయత్నపూర్వకంగా ప్రయోగించారు అది నిరంతరం అసలు ప్రార్థనా శ్లోకాలు ఏ శ్లోకాన్ని చదువుకున్నంత మాత్రం చేత అమ్మవారి కటాక్షం మన ఎందు ప్రసరిస్తుందో ఏ శ్లోకాలు సాక్షాత్తుగా ఆదిశంకరాచార్యుల వారి యొక్క శబ్దస్వరూపమై నిలబడ్డాయో అటువంటి పరమ పవిత్రమైన శ్లోకాలలో ఇవాళ ఒక శ్లోకంతో ప్రారంభం చెయ్యాలి అని అనిపించింది అవిద్యానామంత స్థిమిరమిరోద్వీపనగరి జడానాం చైతన్య స్థబక మకరంద చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నా దంష్ట్రా వరాహస్య భవతి అంటారు శంకరాచార్యుల శ్లోకంలో అది ఎంత గొప్ప శ్లోకం అంటే అమ్మవారి యొక్క పాదముల మీద ఉండేటటువంటి ధూళిని వర్ణిస్తున్నారు అమ్మ నీ పాదముల మీద ఉన్నటువంటి ఒక ధూళికణాన్ని తీసి బ్రహ్మగారు తన శిరస్సు మీద వేసుకుని దాని వలన కలిగిన శక్తి చేత ఈ సమస్త సృష్టిని చేస్తున్నాడు నువ్వు అంబాస్వరూపానికి నువ్వు పరాశక్తి స్వరూపానికి నీ అనుగ్రహం లేకుండా ఎవరు మాత్రం ఏం చేయగలరమ్మా కదలిక కూడా జరగదు అమ్మవారి అనుగ్రహం లేకపోతే అందుకే అయ్యా నేను శివహీనుణ్ణి అయిపోయానండి నేను విష్ణుహీనుణ్ణి అయిపోయానండి అనరు ఏమండి ఈ మధ్య మీరు కనపట్టలేదే అంటే శక్తిహీను అయ్యానండి మోకాళ్ళు నొప్పులు వచ్చి తిరగలేకపోతున్నానంటాడు అమ్మవారి అనుగ్రహం లోపల చైతన్యంగా పూర్ణంగా కాలమే ఎవ్వడికైనా శక్తి కలుగుతుంది అందుకని అంటారు అమ్మ నీ పాదముల మీద ఉండేటటువంటి ఒక్క పరాగ రేణువుని బ్రహ్మగారు కిరీటం మీద వేసుకుని సమస్త సృష్టి చేస్తున్నాడు శ్రీ మహావిష్ణువు నీ పాదముల మీద ఉన్న ఒక్క పరాగ రేణువుని శిరస్సున భక్తితో ధరించి సమస్త బ్రహ్మాండములకు స్థితికారకుడయ్యాడు రుద్రుడు నీ పాదముల మీద ఉండేటటువంటి ఒక పరాగ రేణువుని శిరస్సును ధరించి దాని చేత కలిగిన శక్తి చేత ఈ బ్రహ్మాండములను లయం చేయగలుగుతున్నాడు అల్లాంటి పాదములమ్మా నీ పాదములు ఆ పాద పరాగ రేణువు శృతి సీమంత సింధూరీకృత ధుళిత మా గాయత్రీ స్వరూపమైనటువంటి శృతి మాత వచ్చి నీకు నమస్కారం చేస్తే అమ్మవారి యొక్క ఆ పాపటలో పెట్టుకున్నటువంటి సింధూరం వచ్చి అమ్మవారి యొక్క పాదముల మీద పడుతుందట అంబ యొక్క పాదముల మీద అటువంటి పాదాల మా పాదాలు ఆ పాదముల మీద ఉండేటటువంటి ఒక పరాగ రేణువు నాకెంత శక్తినివ్వగలదో తెలుసా అని శంకరులంటారు అవిరూద్వీపనగరి శంకరులకు శంకరులే సాటి కేవలం ఈ శ్లోకాన్ని మీరు నేర్చుకుని ఎలా ఉచ్చరించాలో జాగ్రత్తగా నేర్చుకుని ప్రతిరోజు చదువుకున్నంత మాత్రం చేత అంత శక్తిని అమ్మవారి పాద వేణువుల నుండి పొందగలిగినటువంటి యొక్క విధానాన్ని శంకరులు ఇవాళ సూచిస్తున్నారు అవిద్యామంత చెప్ప మనిషి పుట్టగానే మొట్టమొదట వచ్చేది ఏమిటి అంటే అవిద్య విద్య అంటే తెలుసుకోవలసినది ఏది ఉందో దానికి విద్య అని పేరు అందుకే వేదము అనేది విద్య అనే ధాతువులోంచి వచ్చింది దేన్ని తెలుసుకుంటే ఇంకా మళ్ళీ తాను పుట్టవలసిన అవసరం లేదో దానికి విద్య అని పేరు మిగిలిన విద్యలు ఉంటాయి కానీ ఆ విద్యలు దేనికి పనికి వస్తాయంటే మనం ఎక్వైర్ చేసేటటువంటి క్వాలిఫికేషన్స్ అంటాం చూసారా అవి కుక్షింభరత్వానికి పనికొస్తాయి కడుపు నింపడానికి పనికి వస్తాయి ఆ తరువాత ఆత్మజ్ఞానం మనకు అవి పనికిరావు ఆత్మజ్ఞానము ఇయ్యగలిగినటువంటి విద్య ఎక్కడి నుంచి వస్తుంది అది కేవలం అమ్మవారి పాదముల కోసం సభక్తి పూర్వకంగా ఎవరు శిరస్సు పాటించి నమస్కరిస్తున్నారో ఎవరి ఎవరికి అమ్మవారి యొక్క పాదముల మీద ఉన్న పరాగము శిరస్సున పడుతోందో అటువంటి వారికి మాత్రమే ఆత్మజ్ఞానము లభిస్తుంది అందుకే ప్రహ్లాదుడు అంటాడు చదివించిరినను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులునే చదివినవి కలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అన్నాడు నాన్నగారు నాకు గురువులు చెప్పడం ఎన్నో నేర్పారు ఆ శాస్త్రాలు కాదు నేను నాన్నగారు నేను నేర్చుకున్నది చదువులలో మర్మం ఏదుందో చదువుల చేత తెలుసుకోవలసినటువంటి పరాశక్తి తత్వం ఏదుందో పరమాత్మ తత్వం ఏదుందో అది నేను తెలుసుకున్నాను అంటాడు ఆ అవిద్యానామంత పుట్టగానే వచ్చేటటువంటి అవిద్య ఏమిటి మనకి ఇప్పుడు మనకి ఉన్నది ఏమిట్రా అంటే పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు శరీరముతో తాదాత్మ్యత ఓ కోటేశ్వరరావు అంటే ఓయ్ అంటాం ఎవరయ్యా కోటేశ్వరరావు అంటే నేనండి అంటాడు ఇది కోటేశ్వరరావు ఇది కోటేశ్వరరావు అని శరీరాన్ని చూపిస్తాడు నిజంగా కోటేశ్వరరావు అనబడేటటువంటి వ్యక్తి కేవలం ఈ శరీరమా ఈ శరీరమే కోటేశ్వరరావు అయితే ఈ నామము పెట్టక ముందు ఈ రూపమును పొందక ముందు కూడా కోటేశ్వరరావు అనబడేటటువంటి జీవుడు తిరిగాడు తిరగకపోతే అమ్మ కడుపులోకి ఎలా ప్రవేశించాడు ఎవరు సప్త ధాతువులను చుట్టూ ఏర్పాటు జరిగింది ఎవరి యొక్క అనుగ్రహం చేత పైకి తొయ్యబడ్డాడు ఎవరు ఆవహించడం చేత జ్ఞానమంతా పోయి అజ్ఞానము కలిగి ఎందుకు ఈ మాట అంటున్నానంటే మనం బయటికి రాగానే మనకి ఒక వాయువు వచ్చి పట్టుకుంటుంది ఆ వాయువునకు శఠము అని పేరు అమ్మ కడుపులో ఉండగా ప్రార్థన చేస్తాడు స్వామి నాకు ఒక్కసారి శరీరాన్ని ఇవ్వయా బయటికి వెళ్ళి నీ పాద పద్మములను సేవించుకుంటానంటాడు బయటికి వస్తాడు అమ్మ కడుపులోంచి శఠం వచ్చి పట్టుకుంటుంది పట్టుకోగానే పూర్వజన్మ యొక్క స్మృతి పోతుంది ఆ జ్ఞానము పోతుంది తను ఎందుకు వచ్చాడో తెలుసుకోలేడు ఇక పోతుంది పోయి ఎంతసేపు ఇదే నేను అనేటటువంటి భావన బయలుదేరుతుంది చిట్ట చివర వరకు ఉంటుంది ఆఖర్ణ తాపత్రయం కూడా ఏంటి ఇది పోకూడదు ఇది పోకూడదు ఇది పోకూడదు కోటి మంది వైద్యులు కుడి వచ్చిన కాని మరణమయ్యడి వ్యాధి మాంపలేరు కోటి మంది వైద్యులు వస్తే మాత్రం ఈ శరీరాన్ని ప్రతివాడు విడిచిపెట్టవలసినదే జాతస్య హిద్రుహో మృత్యుహో ధ్రువం జన్మ చ ఎవరు మాత్రం దీన్ని దీంతో ఉండిపోదామంటే అంటే కుదురుతుంది ఉండదు కానీ మన అవిద్య ఎంత గట్టిగా పట్టుకొని ఉంటుందంటే దీంతో నేను ఉండిపోవాలి దీంతో నేను ఉండిపోవాలి దీంతో నేను ఉండిపోవాలి ఇది ఉండదురా ఇది ఉండదురా మిగిలి నమ్ముతాడు మీరు ఏది చెప్పండి మీరు బలానా వారండి అని నేను చెప్పాను అనుకోండి ఓహో వారా అండి నమస్కారం అని షేక్ హ్యాండ్ ఇస్తాడు వెంటనే నమ్ముతాడు మీరు చెప్తున్నవారు వారుట అని అదే ఉరే ఇది నువ్వు కాదురా అని సమస్త శాస్త్రములు ఘోషించనివ్వండి ఇది నేను కాదుటండి లోపల వేరే జ్యోతి ఉందిట నానా నానాఘటోదర స్థితమహాదీప ప్రభా భాస్వరం జ్ఞానం చక్షురాది కరణ ద్వారా బహిస్పందే జానామీతి తమేవంతమనుభా చేత సమస్తం జగత్ తస్మై శ్రీ శ్రీ నమిదం శ్రీదక్షిణామూర్తయ్యేంటారు శంకరులు లోపల ఒక జ్యోతి వెలుగుతోంది దాని యొక్క ప్రకాశం తొమ్మిది రంధ్రాల్లోంచి కొడుతోంది కన్నుల మీదకి ప్రసరిస్తోంది కళ్ళు చూస్తున్నాయి ముక్కులోకి ప్రసరిస్తోంది ముక్కు వాసన చూస్తోంది నాలుకలోకి ప్రసరిస్తోంది నాలుక రుచి చూస్తోంది ఆ దీపం ఒకనాడు బయటికి వెళ్ళిపోతుంది దీపం వెళ్ళిపోయిందా తొమ్మిది కన్నములు ఉన్నటువంటి కుండలో వెలుతురు పోతుంది ఆ కుండ తీసి అవతల పారేస్తాడు